ఏం చేస్తున్నావు నక్షత్ర? ఇంత ఇంట్రెస్ట్గా నెయిల్ పాలిష్ పెట్టుకుంటుందో చూడు. హలో మేడం, హలో, ఓం చెప్తున్నారు, ఓం చెప్తున్నారు, నెయిల్ పాలిష్ పెట్టుకుంటున్నారా? ఓ అబ్బో. కానీ దీనికి ఏం పిచ్చో నెయిల్ పాలిష్ పిచ్చి అంటే. మా అమ్మ టీవీకి అతకపోయింది.
ఇది బాగున్నాయి.
బాగుండాయా? యాయ్ బాగుండాయి, అది బాగుందా? కానీ పెట్టు. ఏం అవుతున్నాయి వంటలు? అబ్బా మసాలా స్మెల్ అదిరిపోయిందిగా. మా అమ్మ ఆలు కర్రీ చేస్తుంది అనమాట ఈరోజు. ఆల్రెడీ పొయ్యి మీద వేసేసింది. నేను బట్టలు ఉతుకుతా చూసుకోవాలి దీన్ని. అండ్ ఇక్కడేమో అన్నం, ఆలు కర్రీ. ఇవేమో దోశ కోసం నానబెట్టిన బియ్యం అనమాట. మా వరుణ్ వస్తాడు సాయంత్రం. ఇదేమో రసం నిన్న మిగిలిపోయినది. ఇక్కడేమో పులుసు ఉడుకుతా ఉందన్నమాట, ఆలు పులుసు. ఈరోజు ఫుల్ బిజీగా వర్క్స్ ఉన్నాయన్నమాట మాకైతే కనుక. చూసారా, నా ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ స్టార్ట్ అయిపోయింది అనమాట వర్క్ ఇంటికి రాగానే. ఇంకా ఇది ఒక కస్టమర్ది బ్లౌజ్ ఈరోజు స్టిచ్ చేసి ఈవినింగ్ అంతా ఇచ్చేయాలి నేను. ఇక్కడ కాస్ట్లు ఎలా ఉంటాయంటే లైనింగ్ బ్లౌజ్కి టూ హండ్రెడ్ అంట స్టిచ్చింగ్ చేస్తే, జస్ట్ నార్మల్ బ్లౌజ్కి. ఏదైనా ప్యాటర్న్ ఉంటే ప్యాటర్న్ పట్టించి టూ త్రీ హండ్రెడ్ అంట. చూద్దాం. ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ బ్లౌజ్ అనమాట ఈరోజు మనది. ఫస్ట్ కస్టమర్ నిన్ననే వచ్చారు. బట్ ఓకే బాగానే ఉంది అనిపించింది. సరే చూద్దాం, అన్నీ ఒక్కోటి ఒక్కోటి స్టార్ట్ చేయాలి ఇంక ఇప్పటి నుంచి. ఇది చూడు, నీళ్ళు కట్టుంటే బుడద బుడద ఏరు ఏర్ అయింది ఇది. ఇది ఒక చిన్న సైజు సముద్రంలా తయారైంది నీళ్ళు కట్టడం ఏమో కానీ వాటర్ అంత మొక్కజొన్నలో. మరి టమాటా చెట్లు ఉన్నాయా ఏంటివి? ఇది ఏం చెట్టు? టమా ఏదో పిచ్చి చెట్టు, నేను టమాటా చెట్టు అనుకున్నా దూరం నుంచి చూసి దీన్ని. ఇక్కడ అందరూ మొక్కజొన్నలు వేసారు అబ్బా, మొత్తం కూడా నీళ్ళు కడుతున్నారు దీనికైతే కనుక. మా మొక్కజొన్న చూడలే కదా, ఇదిగో ఇవి ఇవేవో గింజలు, దేనికోసమో కూడా నాకు తెలియదు. ఈ గింజలు ఆరబెట్టింది మా అమ్మ. మొత్తానికి మా పొట్టేల పిల్లల్ని తీసుకొని మా తమ్ముడు గారు అయితే వెళ్ళిపోయాడు. ఇది మా మొక్కజొన్న తోట. అప్పుడెప్పుడో చిన్న మొక్కలుగా ఉన్నప్పుడు చూపించాను కదా నేను ఈ తోటని. చూసారా, ఇప్పుడు కంకులు కూడా వచ్చేసినాయి. ఇంకా లేత లేత పిందెలు అనమాట ఇవి. కాల్చుకొని తింటే సూపర్ ఉంటాయి. మందేగా మనల్ని ఆపేది ఎవడ్రా అన్నట్టు ఇష్టం వచ్చినప్పుడు ఒక కంకి అటక్కిని లాక్కోవడం, చప్పా చప్పా కాల్చుకోవడం, తినడం అనమాట. మా బుడ్డదానికి అయితే పిచ్చి ఇష్టం అబ్బాయి కంకులు అంటే. చూసారుగా చాలా పెద్దగా అయిపోయింది, పాలు పోసుకున్నాయంట ఇప్పుడే కంకులన్నీ. అంటే స్టార్టింగ్ పెట్టుకున్నావా? పెట్టుకుందంటమ్మా. ఫ్రెండ్స్ మా బుడ్డది నేను ఒక డ్యాన్స్ వేసింది ఆ వీడియోలో, ఈ వీడియోలో చివరిని ఎక్కడన్నా యాడ్ చేస్తా చూడండి. ఏదో పిచ్చి డ్యాన్స్ చేసింది మా పిచ్చి తిని, నాకు అర్థం కాలే అసలు. అదేదో ఏమంటారు యూట్యూబ్లో చూసి చేసిందంట డ్యాన్స్ అది. నిజంగా నాకైతే పిచ్చి నవ్వు వచ్చింది డ్యాన్స్ చూస్తే. వచ్చింది కంకులు తయారైనాయి. దీనికి ఈకలు లేవేంటి పైన? ఇప్పుడిప్పుడు వస్తున్నాయి అనుకుంటా దీని ఈకలు.
కాదు అబ్బి కాదు
అబ్బి అమ్మో బరుక్కుంటున్నాయి, పాయే పాయే బరుక్కుంటున్నాయి ఇవి. అబ్బా ఈకలు బరుక్కుంటున్నాయి.
నాకు కాదు.
ఇది పందెం కోడి మేపుతున్నాడు మా నాన్న దీన్ని బాగా.
ఎద్మ ఎది
వీడియో మా దగ్గర కోళ్ళు కూడా ఉన్నాయి, బట్ చాలా తక్కువ ఉన్నాయి కోళ్ళు అయితే ఈసారి. నేను నెక్స్ట్ వీడియోలో కోళ్ళన్నీ మొత్తం ఏమేమి ఉన్నాయో ఒక దగ్గర పోగేసి ఒక వ్లాగ్ షూట్ చేద్దాం. అంటే ఏ ఏ రకం ఉన్నాయి ఏంటి, దీన్ని కట్టేసి మరీ మేపుతున్నాడు మా నాన్న పందానికి అన్నట్టు.
రేపు సంక్రాంతికి పోతాం మేము.
సంక్రాంతికా? కానీ అది ఎక్కడా బాష్పల్లెకా పందాలకి దీన్ని వేసుకొని
బాసిపల్లికు, కొండంపల్లి తిప్పకు మీదకి. ఇది ఇది కాదు, అదేమో ఇంట్లో
ఇంట్లో కూడా ఉంది ఇంకోటి.
ఇంట్లో
ఇది ఒక కుక్కలది, దీనికి ఎప్పుడు కుక్కలే కావాలి, దీనికి ఆడున్నా కూడా కుక్కలది ఇది ఉంది. మా ఇల్లు కొంచెం ఇలానే ఉంటా. వామ్మో ఈడేంటయ్యా ఇంతున్నాడు ఒకటేసారి ఎగిరేదంతట్టున్నాడు అట్నే. ఇది కూడా పందెం కోడే అంట. దీంతో దాంతో రేపు సంక్రాంతికి పందాలకు వెళ్తారంట వీళ్ళు. ఏం వెళ్తారో మరి. ఓకే కోడన్నయ్య హాయ్ చెప్పరా ఒకసారి. ఏమున్నావురా బాబాయ్ నీ మూతి నువ్వు గంభీరంగా అట్నే. ఆకలి దంచుతుంది నాకైతే పొద్దు పొద్దున్నే. ఇవేమో ఇంకా ఉడుకుతూనే ఉన్నాయి దుంపలు. ఎంతసేపు అయిద్దమ్మా ఇది ఇంకా? ఆమా ఇంకా రావాలనా?
చికెన్.
మా అమ్మకి చికెన్ కావాలంట.
కత్తెర తెచ్చుకొచ్చుకొని, కత్తెర తెచ్చుకొచ్చుకో. ఈడ యాత్రంట నీకు కూలీ ఉంటుంది రేకులు.
ఏంది ఏంది జాకెట్లా? కత్తెర సర్వీస్కి రావాలి.
అది నేనంటుంది, నువ్వు రెడీ చేసి పెట్టుకొని నేను చెప్తా వాళ్ళకు.
తీయాలి లే. అంటే చీరలు కూడా చెప్పు ఉండాయని, కొనుక్కుంటారంటే తక్కువకే ఉన్నాయి చూడు చీరలు. అంజమ్మనా చిద్దులే. ఓకే ఫ్రెండ్స్, కంటెంట్ అంటూ ఏమీ లేదు, జస్ట్ సరదాగా ఇలా ఒక చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. ఎందుకో మార్నింగ్ టైంలో మా లొకేషన్ అంటే మేమున్న ఎలా ఉంటుందో ఒకసారి మీతో కూడా షేర్ చేయాలనిపించింది. జస్ట్ సింపుల్గా ఒక చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఇక్కడ నుంచి ఇంట్లోనే ఉంటాను కదా, మంచి మంచి వీడియోస్ కోసం ట్రై చేద్దాం అనుకుంటున్నా. అలాగే ఒక బండి కొనుక్కోవాలి. ఇంకా stitchingస్టార్ట్ చేశాను అనుకో ఎక్కడ తిరగడానికి అవ్వదు. ఇప్పుడే చెప్తున్నాడుగా అన్న, అమ్మ కత్తెర సర్పించుకొచ్చుకో అమ్మ ఉన్నాయంట జాకెట్లు చాలా మందికి అని. సరే చూద్దాం ఏది వీలైతే అది. ఇంకా బట్ డైలీ ఒక వీడియో అయితే కంపల్సరీ పోస్ట్ చేస్తా, పోస్ట్ చేయకుండా అయితే ఉండను. ఇది చూసారా మా బుడ్డది, కోళ్ళు కుక్కలు.
ఇది మాత్రం స్కూల్కి పోదు, కుక్కల్ని కోళ్ళని స్కూల్కి పంపిస్తుంది. పొద్దున కుక్క పిల్లని పట్టుకొని ఏయ్ పో బడికి పో బడికి పోని కర్ర వేసుకొని తోలుతుంది దాన్ని స్కూల్కి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాం. మరి లెంత్ ఎక్కువైనా బాగోదు కదా, సోది అనిపిస్తుంది మీకు కూడా. జస్ట్ సరదాగా ఈ వాతావరణాన్ని ఒకసారి ఎంజాయ్ చేయండి. ఓకే బాయ్ బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. మా బుడ్డదానికి చికెన్ కావాలంట, మా తమ్ముడు వచ్చినాక పంపిద్దాం. ఈరోజు చికెన్ వద్దులే అమ్మా, రేపు వద్దు, ఎల్లుండి తెచ్చుకుందాం. బాయ్. పత్తావు కాదు నీకే, ఆ కూర్చో చెప్తా, కూర్చో ఆ పెట్టుకుందాం. వేడి వేడి ఆలు కర్రీ, వేడి వేడి అన్నం. అయ్య బాబోయ్, దీ దీనికి ఫోన్ పిచ్చి దీనికి. అయ్యో బేమా బై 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 బైమా. ఏయ్ ఏయ్ డాన్స్ చంపుతావే. బై బై బాగా బై బై.
అరే
వాడిని పిలుస్తుంది, ఒరే రారా అంట.
నేను
బై.
ను
ఏయ్
దించి పెట్టండి దించి పెట్టండి దించి పెట్టండి పెట్టండి దించి పెట్టండి దించి పెట్టండి దించి పెట్టండి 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 పెట్టండి
ఆహా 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 ఇదేం డాన్స్ ఇది, అంత ఇట్టుంది ఇది.
పెట్టండి.
చాలే.